పిల్లలు ఉన్నాయి. అప్పటి నుంచి పిల్లలు ఇప్పటి వరకు పుట్టినాయి ఒక 20-25 పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు పిల్లలు అమ్ముకుంటే మేకల అప్పు తెరిపేస్తాయి.
అంటే ఇప్పటికీ ఏం లాభం రాలే.
ఇప్పటి వరకు అమ్మలేదు నేను.
ఫస్ట్ బ్యాచ్
ఫస్ట్ బ్యాచ్. ఇప్పుడు పిల్లలు తీసేసుకుంటే మేకలు ఇలా పడిపోతాయి, అప్పులు క్లియర్ అవుతాయి, తెచ్చిన పైసలు మేకలకు పెట్టిన పెట్టుబడి అయిపోతుంది.
క్లియర్ అవుతాయి. అదే.
ఇవిట మాంసమే వేరుంటుంది, ఐట మాంసం వేరుంటుంది. ఇప్పుడు నాటుకోడి మాంసం చూడండి సార్, ఇప్పుడు కోల్టీ ఫామ్ మాంసం తినండి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. Narsimulu Yadav గారు అనే రైతన్న వచ్చేసి ఇంతకుముందు డైరీ ఫామ్ నిర్వహించేవారు. కానీ ఇప్పుడు టోటల్గా డైరీ ఫామ్ను తీసేసిండు, ఆవులు లేవు, మొత్తము ఈ మేకలను మాత్రం పెంచుతున్నాడు. అయితే ఆవులు తీసేయడానికి మరి కారణాలు ఏంది, మేకలను ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో పెంచుతున్నాడు, ఇప్పుడు ఏ రకం మేకలు ఉన్నాయి, మరి ఈ మేకల వల్ల ఇప్పటి వరకు ఏమన్నా ఆదాయం వచ్చిందా, మరి వీటికి ఇచ్చే మేత ఏమిటి, వీటికి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాటికి వచ్చిన ప్రాబ్లమ్స్ అంటే రోగాలకు ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తున్నారు, మరి వీటికి వచ్చే రోగాల మీద వాటికి చేయవలసిన ట్రీట్మెంట్ మీద పూర్తి అవగాహన ఈ రైతుకు ఉన్నదా, మరి దీన్ని మార్కెటింగ్ అనేది ఏ విధంగా చేసుకుంటున్నారు, లైవ్ వెయిట్ ఇస్తున్నారా లేకుంటే మామూలుగా గుండు గుత్తు అంటాం కదా, వెయిట్ మొత్తం ఒక మేకను చూసి ఇస్తున్నారా అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు దీనికి అయినా ఎక్స్పెండిచర్ అంటే ఖర్చు ఎంత, ఒక మేకల ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు దానికైనా ఖర్చు ఎంత, ఎన్ని మేకలతో మొదలు పెట్టారు అనే విషయాలు కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి ఎక్వాయిపల్లి గ్రామం, జడ్చర్ల మండలం, Mahabubnagar జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న నరసింహ యాదవ్ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నరసింహ యాదవ్ గారు, మీ దగ్గర ఇంతకుముందు నేను డైరీ ఫామ్ వీడియో చేసినప్పుడు కేవలం మీ దగ్గర కొన్ని మేకలు మాత్రమే ఉన్నాయి.
నమస్తే అన్న. ఓకే
ఇప్పుడు పూర్తి స్థాయిలో మేకలు పెట్టిర్రు, డైరీ ఫామ్ తీసేసిర్రు, ఏమిటి కారణం అసలు?
ఓకే ఓకే. ఏంటి కారణం అంటే ఇప్పుడు ఆవులు ఇంతకుముందుకు నాకు డైరీ ఉండే. డైరీలో ఇప్పుడు సాధారణంగా బయట అంగళ్ళ సంతలో పోయి ఒక ఆవును తీసుకురావాలంటే 70,000 నుంచి 90,000 లోపున ఆవు మాత్రం దొరకడం లేదు. 70 నుంచి 90 లక్షల దగ్గర పెడితేనే ఒక ఆవు రావాల్సింది మనకుంది. అటువంటి ఆవులు మనకు తీసుకొచ్చిన తర్వాత దానికి ఎటువంటి గాలికుంటూ బీమార్లు ఎటువంటి సమస్యలు ఉంటాయి. అది ఎక్కడనో పుడుతుంది, ఎక్కడనో ఉంటుంది. మహారాష్ట్ర అంటారు, తమిళనాడు అంటారు, అక్కడ కేరళ అంటారు, ఎక్కడి నుంచో ఆవును తీసుకురా వస్తుంది మన దగ్గరికి. ఇక్కడ సంతల నుంచి మనం తెచ్చుకుంటాం. ఆ సంతల నుంచి మనము తెచ్చుకుని ఇక్కడ మన దగ్గరికి వచ్చిన తర్వాత అది ఎటువంటి మేత తిన్నది, ఎటువంటి దాన తిన్నది, ఎటువంటి వాతావరణం దానికి సెట్ కాలేకపోతుంది. ఎందుకంటే ఒకవేళ మనకు ఆ ఆవు గురించి అవగాహనము తెలిసి ఉంటే మనం ట్రీట్మెంట్ చేసుకోగలగలరు. అవగాహనము లేని వాళ్ళైతే ఆవుతోటి చాలా నష్టపోయేది కూడా ఉంటుంది. ఎందుకంటే ఆవుల్లో తీసేసి నేను మేకలు పెట్టుకోవడం కారణాలు ఏంటివంటే, మేక చనిపోయినా డబ్బులు వస్తాయి, బతికున్నా డబ్బులు వస్తాయి. ఒకవేళ 1,00,000 రూపాయలు పెట్టి నేను ఆవును తీసుకొచ్చినామనుకో, ఒకవేళ అచానక్ ఏదో ఒక బీమారు వచ్చి చనిపోతే 1,00,000 రూపాయలు నష్టపోయినట్టే. దీంట్లో ఒకవేళ చనిపోతే 10,000 మేక చనిపోతే ఒక 5,000 రూపాయలన్నా రాగలుగుతాయి. ఎవరో ఒకరు తీసుకుంటారు, ఊర్లో పోయి కుప్పలు వేసుకుంటాం, ఎవరో తీసుకుపోయి ఒక 5,000 అన్నా రాగలుగుతాయి. అటువంటి ఆలోచనతోటి నేను మేకలు తీసుకోవాల్సి వచ్చింది. మేకల్లో కూడా కష్టం ఉంది, అన్నం ఉంది. కానీ మనము ఏదో తెచ్చినాము, జీతగాన్ని పెట్టినాం, మనం ఎక్కడో ఉన్నాము అంటే ఈ మేకల్లో కూడా లాస్ అయ్యే ప్రమాదం కంపల్సరీ ఉంటుంది.
ఉన్నది. ఇంతకుముందు డైరీ ఫామ్ వీడియో చేసినప్పుడు డైరీ ఫామ్ బాగుంది, మంచి పాలు ఇస్తుంది, సక్సెస్ఫుల్గా ఉంది, చేసుకుంటే బాగుంటుంది అన్నారు కదా. మరి మీకు ఎక్కడ మెయిన్గా నష్టం వచ్చి తీసేసి?
అవును, నాకు ఎక్కడి నష్టం వచ్చింది అని అంటే, నేను ఫస్ట్లో ఆవులు తీసుకొచ్చిన, ఒక 2 ఆవులు తీసుకొచ్చిన, ఆ ఆవుల ద్వారా 20 ఆవులు నేను డైరీలో పెట్టుకున్నా. ఈ డైరీ ఫీజు కట్టుకున్నా. ఈ డైరీలో కూడా నాకు ఆవులతోటి చాలా నేను ఉపయోగపడిన, చాలా లాభాలతోటి వచ్చిన. ఎందుకంటే అది ఏదో ఒక బీమారీలు వచ్చినాయి, ఆ బీమారి నాకు అర్థం కాలేకపోయింది. ఒకటి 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 అనుకుంటా వీక్నెస్ ఐకామ్లా చనిపోవడము మొదలు స్టార్ట్ అయింది. అటువంటి అప్పుడు ఇంకా నాకు ఆవు అచ్చుపాటు లేదు. కొన్ని రోజులు బాగుపడ్డా, కొన్ని రోజుల తర్వాత ఏదో నష్టపోయినాని ఆవులను తీసేయడం వచ్చింది. కానీ ఇప్పుడు నేను ఈ మేకల్లో నేనేమనుకున్నా అంటే, ఒకవేళ చనిపోయినా అటు ఇటు అవుతుంది, దీంట్లో ఏం పెద్ద ఫరక్ పడ్డది అని చెప్పి మేకలు తీసుకురావడం ఉంది. కాకపోతే కష్టం ఉంటుంది, ఎక్కడ తిరగడానికి అవకాశం ఉండదు, ఎక్కడ పోనీకే రాదు, ఓ చుట్టాలనానికి రాదు, ఒక దోస్తానానికి రాదు, ఎక్కడ పోనీకే రాదు.
అంటే
రాత్రి పగలు మేకల దగ్గర ఎంత సేద తీసుకొని ఉంటే అన్ని లాభాలు.
ఇంతకుముందు ఈ మేకల పెంపకంలో మీకు ఏమన్నా అనుభవం ఉన్నదా?
నాకు మేకల నుంచి అనుభవము అంటే చూడు, చిన్నప్పటి నుంచి మా నాయన మా తాతగారు అప్పటి నుంచి కూడా ఈ మేకలతో మాకు, మేము కులవృత్తి, మేము యాదవులము, మేము గొల్ల కురువలము కాబట్టి అప్పటి నుంచి కూడా మాకు అవగాహన ఉంది. ఎక్కడైనా జాగాలు పొలాలు లేవు మేపడానికి, తిరగపడానికి, ఇక లేవు కాబట్టి అని తీసేసినాం. తీసేసిన తర్వాత ఆవుల డైరీ పెట్టుకున్నాం. ఆవుల డైరీ పెట్టుకుంటే కొద్దిగా నష్టం వచ్చింది. నష్టం వచ్చినందుకు తీసేసినాము. ఇప్పుడు నేనేం చేసుకుంటున్నా అంటే 10 మేకలు పెట్టుకుంటే మన డైరీలో పెట్టుకుంటాము, ఏదో మామూలుగా మన పొలంలోకి వెళ్ళి తిప్పుకుంటాము, గంట సేపు పొలంలో తిప్పుకుంటాము. ఇక ఏదో బుడ్డ పొల్లు కానీ మామూలు సొప్ప కానీ మేపుకుని మన డైరీలోనే మనం పెట్టుకోవాలి. బయట తిప్పడానికంటే పొలాలు లేవు. ఈ వర్షాకాలము ఈ వచ్చే ఈ మృగశీల కార్తీ నుంచి ఎంత ఘోర ఇబ్బందులు అంటే అంత ఇబ్బందులు ఉంటాయి మేకలకు కూడా. ఎవరు పొలాలకు రానియరు.
నా నిర్ణయం ఏంటంటే నా పొలములను నేను ఒక 10 మేకలను మేపుకుంటే 10 మేకలు పోయి మేక 2 పిల్లలు వేసినా 20 పిల్లలు పుడతాయి. 20 పిల్లలకి వెళ్ళి ఒక 5 పిల్లలు చనిపోయినా 15 పిల్లలు ఉంటే నాకు 1 లక్ష రూపాయలు ఆదాయం అని నాకు చాలు, ఇంతకంటే ఎక్కువ నాకు అవకాశం చాలని నేను అనుకొని మేకలు తెచ్చుకున్నాను.
అనుకుంటున్నాను. ఎంత ఉంది మీకు అసలు ల్యాండ్?
నాకు ల్యాండ్ ఉండడం ఒక 6 ఎకరాలు ల్యాండ్ ఉంటుంది.
6 ఎకరాలు. ఏమన్నా గడ్డి నాటుకున్నారా మరి వీటి కోసం?
ఇక గడ్డి మాత్రం ఇక్కడ కోనగడ్డి ఉంది, ఇక్కడ పైన సద్దలు తైదలు అలుకున్నాము. పిల్లలతోటి మొత్తం కలిసి ఒక 40 మేకల దగ్గర ఉంటాయి.
ఇప్పుడు 40 మేకల దగ్గర ఉంటాయి.
40 మేకల దగ్గర. ఎండాకాలము కాబట్టి బయటికి వదులుతున్నాం, ఒక గంట సేపు బయటికి వదులుతున్నాం, ఒక గంట ఒక 2 గంటలు దొడ్లో ఉంచుకుంటున్నాం. ఇట్లా ఈ రకంగా చేసుకుంటున్నాం మేము.
ఆహా. అయితే ఇప్పుడు మీరు మేకల పెంపకం చేయాలనుకున్నప్పుడు ఇప్పుడు ఆవులకు రోగాలు ఉంటాయి, రోగాల వల్ల నాకు సెట్ అవుతలేదు, నష్టం వచ్చిందని తీసేసారు. ఓకే, మరి మేకలకు కూడా రోగాలు ఉంటాయి, సీజన్ బట్టి రోగాలు వస్తాయి.
అవును అవును ఉంటాయి. అవును
మీరు ఆ రోగాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారా వాటి గురించి?
తెలుసుకున్నాం. అవిట కూడా మనకేముంది అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి గాలికుంటూ రోగం వస్తుంది మేకకు కూడా. ఒక పుర్రు కొట్టుకుంటాయి, మేత మేయలేక గాళ్ళు వస్తాయి, గాలికుంటే అని గట్కెలలో కాళ్ళు పలిగి పురుగులు పడడము, ఏదో రకరకాలైన బీమాలు వస్తుంటాయి. ఇక అటువంటి వాటిలకు మేము డాక్టర్ ద్వారా తెలుసుకొని ఇట్లా అవుతుంది, మేత మేసలేవు, ఇట్లా అవుతుంది, మరి దీనికి ఏంది దగ్గుతుంది అని తెలుసుకొని మందులు తీసుకొని వాడగలుగుతాం.
మొదలు పెట్టేటప్పుడు ఎన్ని మేకలతో మొదలు పెట్టారు?
నా దగ్గర అంటే చూడండి సార్, ఇప్పుడు ఆవులతో పాటు ఒక ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 2 మేకలు ఉన్నవి. ఆ 2 మేకలు కూడా నేను తేవడం కారణం ఏంటంటే మా బాబు డాడీ మేక ఉండాలి, డాడీ మేక ఉండాలంటే ఒక మేకను తీసుకొచ్చిన. ఆ మేకతో పాటు ఇంకో మేక అయింది, ఇంకో మేక, ఇంకో మేక, 4 మేకలు అయినవి. ఐటతో పాటు ఇంకా ఎట్లయినా పశువులతో లేవు కదా, ఇంకో 10 మేకలు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి తీసుకొచ్చి డైరీలో చేస్తాం.
ఎంత పెట్టారు పెట్టుబడి ఫస్ట్ మీరు?
పెట్టుబడి చూడు సార్, 1,70,000 దగ్గర పెట్టుకున్నాను నేను మేకలకు.
1,70,000. ఏ సైజులో ఉన్నప్పుడు తీసుకున్నారు మేకలు?
ఇంకా ఏ సైజ్ అంటే మొత్తం సుడితోటి ఉన్న మేకలు తీసుకున్నాను నేను.
సుడితో. ఎందుకు సుడితో ఉన్నవే తీసుకున్నారు మీరు?
సుడితోటి ఉన్నాయంటే చూడు, నేను సుడితోటి ఉన్న మేక తెచ్చుకున్నామంటే మన దగ్గరికి రాని తర్వాత ఎంబడే ఈనేస్తుంది. ఈయన తర్వాత మనకు పిల్లలు పెరిగిపోతాయి, మళ్ళీ ఎంబడే మేక కడుతుంది. ఆ పిల్లలు అమ్ముకుంటే మనం పెట్టిన పెట్టుబడి పిల్లల మీద అప్పు తీరేసుకుంటాం, అయిపోతుంది.
వెళ్ళిపోతుంది, తొందరలోనే అయిపోతుంది.
మేక ఉంటుంది, మేక మిగిలిపోయా మళ్ళీ రిటర్న్ మళ్ళీ మేక ఈనిపోతుంది, మనకు ఆదాయం వచ్చినట్టే కదా.
అంటే మీరు తీసుకొచ్చేటప్పుడు జత తీసుకొచ్చిరా?
జత అంటే ఇంకా మనకు మార్కెట్లో మనకు నచ్చిన మేక 2 ఉంటే 2 తీసుకొచ్చినాం, 3 ఉంటే 3 తీసుకొచ్చినాం, ఒకటి దొరికితే ఒకటి దొరికొచ్చినాం. అంటే మనకు నచ్చిన మేకలనే ఏరుకున్నాం. మళ్ళీ పెద్ద పెద్ద మేక సైజును బట్టి, మార్కెట్లో సైజును బట్టి మనకు నచ్చిన మేక ఇది బాగుంటుంది అన్నట్టు ఆలోచనతో తెచ్చినాం.
అంతే, అంటే మార్కెట్లో పోయి తీసుకున్నారు మీరు. మొత్తం లోకల్ మేకలేనా ఇవి?
లోకల్ మేకలే, లోకల్ మేకలే.
లోకల్ మేకలు. ఎక్కడ మెయిన్గా?
ఇక్కడ మన కేశంపేట మార్కెట్ ఉంది కదా సంత, ఆ కేశంపేట సంతలనే తీసుకొచ్చినాను.
మరి ఇప్పుడు మీరు తీసుకొని ఎన్ని రోజులు అయ్యి?
ఇవి తీసుకొని నేను పోయిన దసరా అప్పుడు తీసుకొచ్చిన మేకలు. పోయిన దసరా అప్పుడు ఎటువంటి ఇబ్బంది లేవు.
అప్పటి నుంచి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
కాకపోతే నిన్న మొన్న ఒకటి దగ్గుడు గలాంటివి ఉంటే అటు ట్రీట్మెంట్లు ఇచ్చిన, మందులు తీసుకొచ్చిన, మందులు పోసినా ఇప్పుడు ఎట్లాంటి ప్రాబ్లం ఏం లేదు, పర్వాలేదు. మేకలు అయితే బాగానే పిల్లలు ఉన్నాయి. అప్పటి నుంచి పిల్లలు ఇప్పటి వరకు పుట్టినవి ఒక 20-25 పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు పిల్లలు అమ్ముకుంటే మేకల అప్పు తెరిపేస్తాయి.
అంటే ఇప్పటికీ ఏం లాభం రాలే, ఫస్ట్ బ్యాచ్
ఇప్పటి వరకు అమ్మలేదు నేను, ఫస్ట్ బ్యాచ్. ఇప్పుడు పిల్లలు తీసేసుకుంటే మేకలు ఇలా పడిపోతాయి, అప్పులు క్లియర్ అయితే చేసుకుంటాం.
క్లియర్ అయితే.
తెచ్చిన పైసలు మేకలకు పెట్టిన పెట్టుబడి అయిపోతుంది, మొత్తం లోకలే.
ఇప్పుడు మొత్తం లోకలేనా ఇవన్నీ? ఎందుకు మరి వేరే ఉస్మాను అటువంటివి ఉంటాయి కదా?
ఇగో అటువంటివి ఉంటాయి. కానీ ఇంకో మన జాతి మేక మనము కోరుకొని తినవాల్సి వస్తుంది. ఇటది ఇవిట మాంసమే వేరుంటుంది, ఐట మాంసం వేరుంటుంది.
అదే.
ఇప్పుడు నాటుకోడి మాంసం చూడండి సార్, ఇప్పుడు కోల్టీపరం ఫామ్ మాంసం తినండి ఎట్లుంటుంది, ఇది గట్టిగా ఉంటుంది మాంసం, అది మెదుగులో పడి ఉంటుంది.
అందుకే మీరు నాటు మేకలను పెంచాలనే ఆలోచన వచ్చింది.
నాటు మేకలు తెచ్చుకున్నాం, నాటు మేకలు తెచ్చుకున్నాం.
ఇప్పుడు మరి వీటిని మీరు బయటికి వదులుతున్నారు కదా, ఒక గంట ఏ టైంలో వదులుతారు?
అవును. ఏ టైంలో వదులుతామంటే చూడు, ఇప్పుడు పొద్దున్న 10 గంటలకు వదిలేసినాము, 12:30 1ంటికి లోపల కొట్టేస్తాము. మళ్ళీ ఆ తర్వాత నుంచి మనము 3:30 4 లోపున వదిలేస్తాం బయట. ఇప్పుడు షెడ్ల ఫీడ్ అంటే ఇప్పుడు మనం ఇప్పుడు ప్రజెంట్లో ఇప్పుడు బుడ్డపోలు ఇస్తున్నాము. బుడ్డపోలు అయిపోతే ఇక్కడ మన కోవన్ సొప్ప ఉంది, సొప్ప వేస్తాం, కట్ చేసి ఇస్తాం.
అంతే, అది కట్ చేసి ఇస్తారు. బుడ్డ పొల్లు మీరే పండిస్తారా?
బుడ్డపోళ్ళు అంటే ఇంకా ఇప్పుడు పండిస్తాం మేమే, కానీ ఇప్పుడు ప్రజెంట్లో లేకపోతే బయట వాళ్ళతోనే తీసుకొచ్చాను.
మీరు ఎన్ని టైమ్స్ ఇస్తారు ఫీడ్ దీనికి?
ఎనీ టైం ఫీడ్ అంటే చూడు సార్, ఇప్పుడు డైరీలో ఉంటేనేమో ఏ మేత పెట్టినా కానీ ఒక టైం తిన్నదంటే మేక మళ్ళీ మేయలేకపోతుంది. ఇప్పుడు ఇది మేత మేసింది అనుకో, మేస్తుంది, నీళ్ళు తాగితే ఆరాము ఉంటుంది. అంతకంటే మిగిలి మరీ మరీ పెట్టాలంటే పెట్టలేని దీనికి మేది కూడా అది. బయటకు తిరిగినామంటేనేమో ఇక ఒక అదో ఏదో మేసుకుంటే తిరుగుతుంది. షెడ్లో ఉంటే ఒక గంట సేపు మేసి వచ్చిన తర్వాత వేరే మేత మాత్రం మేయదు,
ఒక బ్యాచ్ కూడా తీయలేదన్నారు.
తీయలేము.
అంటే ఒకవేళ మీరు నెక్స్ట్ తీస్తే ఎట్లా తీయాలనే ఆలోచన ఉన్నది? అంటే లైవ్ వెయిట్ ఇవ్వాలనే ఆలోచన ఉన్నదా, లేకపోతే గుండు గుత్త?
చూడు సార్, ఇప్పుడు లైవ్ వెయిట్ తీయాలి అని అంటే లైవ్ వెయిట్ కూడా బాగానే ఉంది. కేజీ 300 300 350 వరకు లైవ్ ఆడి మేకని ఇవ్వచ్చు. ఇప్పుడు పోతుని ఇవ్వాలంటే 450 460 దగ్గర ఇవ్వచ్చు. అట్లాంటిది నాకు వద్దు, నేను మేకుంది అందాజా పుడుతుంది, దీనికి ఒక 10,000 చెప్తాను అనుకో, ఆడ 10,000 కాడ ఒక 500 అటు ఇటు చూసి మేకని ఇవ్వగలుగుతా.
లైవ్ వెయిట్ కాదన్నమాట.
లైవ్ వెయిట్ అయితే నేను ఇవ్వను. ఇంకా మనం లైవ్ వెయిట్ ఎడబెట్టుకుందాం అది.
ఎంత వెయిట్ వస్తే మీకు మంచి రేట్ వస్తుంది?
ఇంకా ఎంత రేట్ వచ్చినా చూడు సార్, ఇప్పుడు ఈ మేక ఎంత లేదనుకున్నా కానీ 17-18 కిలోలు వస్తుంది. ఇది ఈ మేక 17-18 కేజీలు వస్తుంది. 17-18 కేజీలు అంటే ఇప్పుడు ఆ మేక ఎంత తక్కువలైనా కానీ 14-13 వేలు ఈజీగా పోతుంది. నాకు నచ్చిన రేటు నేను చెప్తా సార్, ఆయనకు నచ్చిన రేట్లో ఆయన బేరం చేస్తాడు.
అంతే.
ఒక నలుపులుగా రేటు కలిసింది అనుకో తీసుకెళ్తాడు.
ఇంకా మరి ఈ మేకల పెంపకం ఇంకా కొనసాగించాలనుకుంటున్నారా లేకపోతే డైరీ ఫామ్ లాగా?
డైరీ ఫామ్ లాగాని కాదు, నేను వ్యవసాయం అనేది కొద్ది తగ్గింపు చేసి నేను మేకలనే డైరీలో చేయాలనే ఉద్దేశంతో నేను ఆలోచిస్తున్నాను.
జీవాలు అంటే గొర్రెలు కూడా ఉన్నాయి కదా, మేకలను ఎందుకు తీసుకున్నారు మీరు?
మేకలు అంటే చూడు సార్, ఇప్పుడు గొర్రెలు అంటే మేకలు అంటే ఇప్పుడు ఏదో ఆకు అలం అదో ఏదో తింటుంది. గొర్రె ఏం చేస్తుంది? గడ్డి మేస్తుంది. ఇప్పుడు మన ఏరియాలో మొత్తం ఎక్కడ చూసినా కానీ ఆవులు ఉన్నాయి, ప్రతి జాగాలో ఆవులు ఉన్నాయి. ఇప్పుడు ఏమంటారు, ఎవరు పొలం పుడత పోయినా ఎవరు గిట్ల పుడత పోయినా మా పశువులు మేస్తాయి, ఆవులకు మేత లేదయా అని చెప్తారు, ఎవరు రానియరు.
అవును,
మేక అంటే చెట్టు ఏమో చెట్టు మేసుకుంటా వెళ్ళిపోతుందని అంటారు. ఆ విధానంగా ఇంకా మేక అయితేనే బాగుంటుంది. ఇక గొర్రె మనకు ఒకవేళ గొర్రెకు బీమారు వచ్చినా కూడా సామాన్యంగా తట్టుకోదు. స్టాండ్లు చేయించాను, ఎందుకంటే మేకలకు ఒక 2 రంబులు కట్ చేస్తే, ఒక రంబు కట్ చేస్తే 2 తుకుడలు అయ్యి 2 స్టాండ్లు తయారు చేయించాను. అట్లా ఒక 2 రంబులతోటి 4 స్టాండ్లు చేయించుకున్నాను. నేను మామూలుగా బయట కొనుక్కొస్తే ఒక్కొక్క స్టాండుకు ఒక 2500 నుంచి అట్లా ఒక తీసుకుంటారు. నేను ఇక్కడ నాకు తెలిసిన వ్యక్తితోటి నేను ఒక 4 స్టాండ్లు చేయించినాను. ఒక రంబులతోటి చేపిస్తే నాకు 6500 రూపాయలు మాత్రమే అయ్యింది. ఇటువంటివి చేయించుకుంటే మేకలకు కానీ గొర్రెలకు కానీ మనకు ఉపయోగపడుతుంది, మంచి మేలుగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు నరసింహ యాదవ్ గారు.
Thank you sir.
విన్నారు కదా మన రైతన్న నరసింహులు యాదవ్ గారు చెప్పిన వివరాలు. మొదట్లో డైరీ ఫామ్ ఉన్నప్పుడు లాభాలు వచ్చినా రాను రాను నష్టాల పాలయ్యి చాలా ఇబ్బందులు పడ్డా. దాని నుంచి తేరుకొని ఇప్పుడు goat farm అంటే మేకల పెంపకం స్టార్ట్ చేసిన ఈ 6 నెలలు 7 నెలలు అవుతుంది. ఇప్పటికైతే ఏ ప్రాబ్లం లేదు. కానీ మళ్ళా డైరీ ఫామ్ వైపు వెళ్ళే ఆలోచన అయితే లేదు. ఎందుకంటే ఒకసారి నష్టపోయినా కాబట్టి మళ్ళా నేను నష్టాలు భరించలేను అని మనకు రైతన్న నరసింహ యాదవ్ గారు చెప్తున్న విషయం ఇది. ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
Thank you sir.